అంగస్తంభన సమస్య లేదా ERCTILE DYSFUNCTION లాంటి సెక్షువల్ సమస్యలతో నన్ను హాస్పిటల్లో కన్సల్ట్ అయ్యే చాలామంది పేషెంట్స్ అడిగే ఒక కామన్ డౌట్ లేదా క్వశ్చన్ ఏంటి అని అంటే, మా ఏజ్ ఇంకా 35-40 ఇయర్స్ ఏజే కదండి, ఇంత ఎర్లీగా మాకు ఎరెక్షన్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, అసలు ఏ ఏజ్లో ఈ ERCTILE DYSFUNCTION problem వచ్చింది అనేది కామన్గా అడిగే క్వశ్చన్. అయితే ERCTILE DYSFUNCTION లేదా అంగస్తంభన సమస్య రావడానికి పర్టికులర్ ఏజ్ అనేది ఏమీ ఉండదు, ఏ ఏజ్లో అయినా సరే రావచ్చు. ఒకప్పుడు ఇది ఏజ్తో పాటు 60-65 ఇయర్స్ ఏజ్ దాటిన తర్వాతే చాలా మందిలో ఈ ప్రాబ్లం అనేది వచ్చేది. కానీ ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్తో, అంటే షుగరు, బీపీ లాంటి ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, ఓబేసిటీ అంటే వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల, లేకపోతే స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి అలవాట్ల వల్ల, లేకపోతే బాగా స్ట్రెస్, యాంగ్జైటీ లాంటి ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఏ ఏజ్లో అయినా సరే ఈ అంగస్తంభన సమస్య, ERCTILE DYSFUNCTION problem అనేది రావచ్చు. అంతేగాని అది పర్టికులర్గా ఒక ఏజ్ దాటిన తర్వాతే రావాలన్న అవసరం ఏమీ లేదు. సో ఎవరిలో అయినా ఏ ఏజ్లో అయినా సరే ERCTILE DYSFUNCTION problem అనేది రావచ్చు.